దుగ్గిరాల క్యాంప్ కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధ్యక్షతన నియోజకవర్గ సమన్వయ కమిటీ సహా నియోజకవర్గ కూటమి ముఖ్య నేతల భేటీ అయ్యారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధానమంత్రి మోదీ అమరావతి పర్యటన కార్యక్రమ ప్రత్యేక నియోజకవర్గ పరిశీలకులు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, నియోజకవర్గ పరిశీలకులు చెన్నుపాటి గాంధీ, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, నియోజకవర్గ జనసేన ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మే రెండవ తేదీన అమరావతిలో భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరగనున్న అమరావతి రాజధాని నిర్మాణ పనుల పునఃప్రారంభ కార్యక్రమాన్ని భారీగా విజయవంతం చేసే దిశగా దెందులూరు నియోజకవర్గంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. కేడర్ నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమ దెందులూరు నియోజకవర్గ ప్రత్యేక పరిశీలకులు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ రాజధాని లేని రాష్ట్రానికి అమరావతి వంటి గొప్ప రాజధానిని నిర్మించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నారని తెలిపారు. ఎంతో మందికి ఆయన ఒక రోల్ మోడల్గా నిలిచారని అన్నారు. చింతమనేని అంటేనే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న వ్యక్తిగా ఉండడం ఎంతో అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మహా సంకల్పంతో ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీకగా అమరావతి రాజధాని నిర్మాణం చరిత్రలో నిలిచిపోనుందని, ప్రజా రాజధాని అమరావతిని నాశనం చేయడం కోసం గత వైసీపీ ప్రభుత్వం ఎన్నో కుట్రలు చేసిందని తెలిపారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ మాట్లాడుతూ దేశంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు అందరికీ తెలిసినవేనని, అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి అభిమానంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి రాజధాని నిర్మాణ పనుల పునఃప్రారంభ కార్యక్రమానికి హాజరవుతున్నారని తెలిపారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాస్, బొప్పన సుధ, నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, గారపాటి రామసీత, మోతుకూరి నాని, నేతల రవి, గుత్తా అనిల్, మోరు శ్రావణి, జనసేన నాయకులు పవన్, ఉప్పు కల్కి రమేష్, గరికపాటి నాగేశ్వరరావు సహా కూటమి నాయకులు మంచినేని శ్రీనివాస్, మాగంటి ప్రభాకర్, కమ్మా శివరామకృష్ణ, కొండయ్య చౌదరి, బొడ్డేటి మోహన్, శివమణి గౌడ్, మోరు విజయరామరాజు, యూత్ రామకృష్ణ సహా పలువురు క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేనకు చెందిన పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దెందులూరు నియోజకవర్గం మిత్రులు డైనమిక్ లీడర్ శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి అధ్యక్షతన ఇక్కడ ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులతోటి కలిసి రేపు రెండవ తేదీన అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభ సందర్భంగా వస్తున్నటువంటి ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ మోడీ గారి పర్యటన విజయవంతం చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఒక సమావేశం నిర్వహించుకోవటం, ఆ సమావేశంలో మిత్రులు స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ గారు ఆ పర్యటన విజయవంతం కోసం అనేక సూచనలు పార్టీ కేడర్కి, ఎన్డీఏ కూటమి నేతలకి తెలియజేసి దిశాదశ నిర్దేశం చేయడం జరిగింది. గొప్ప రాజధానిగా మారి ఈయన ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప వనరుగా ఆదాయాన్ని సమకూర్చే బంగారు బాతుల రాజధాని మనకి ఎంతో ప్రజలకి అనేక కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడి ఉండేది. వారి యొక్క ప్రధానమంత్రి గారి పర్యటన విజయవంతం చేయడం ద్వారా మనందరం కృషి చేయాలని కోరుతూ ఈనాడు ఒక పరిశీలకులుగా నన్ను ఇక్కడ పంపడం జరిగింది. వారికి సహకారంగా ఉండడానికి వచ్చాను తప్ప నా పాత్ర ఏముండదు. మరి మన మిత్రుడు ప్రభాకర్ గారి యొక్క ఆయన అన్ని రకాల ఎంతో అనుభవించుడు, ఒక రోల్ మోడల్, ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న వ్యక్తి. ఆయన యొక్క సారథ్యంలో ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన విజయవంతం చేస్తారని కోరుకుంటూ.
రాజధాని పనులు పునఃప్రారంభం కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం మన నియోజకవర్గానికి పరిశీలకుడుగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారిని మనకి పరిశీలకులుగా నియమించారు. సమ్మర్ కాబట్టి విపరీతమైనటువంటి వేడి వాతావరణం ఉంది కాబట్టి దాన్ని అన్ని విధాలుగా కూడా వాళ్ళకి కూలింగ్ వాటర్తో పాటు మజ్జిగ కానీ డ్రింక్ కానీ మధ్యలో కూడా ఏర్పాటు చేసి ప్రతి నాయకుడు కార్యకర్త బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రపంచ దేశాల్లో అత్యుత్తమైనటువంటి రాజధాని నిర్మాణంలో భాగంగా మన రాష్ట్రానికి రావటం వారికి హృదయపూర్వకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు విజనరీ లీడర్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వారి యొక్క ముగ్గురి కలయికలో మన రాష్ట్ర అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి శ్రీకారంగా మనందరం కూడా పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు సమన్వయంతో ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారు చేపట్టినటువంటి పనులకు వెనుదన్నుగా మనందరం కూడా సంఘీభావంగా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనేదానికి మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్.